Hi friends, ఈ వీడియోలో మన భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి Jawaharlal నెహ్రూ గారు చేసిన ఐదు భారీ తప్పుల గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే భారతదేశం ఇంకా అనుభవిస్తోంది కాబట్టి. భారీ తప్పులు అని చెప్పి ఎందుకు పెట్టామంటే, ఇంగ్లీష్లో అయితే హిమాలయన్ బ్లండర్స్ అని చెప్పి పిలవాలి. తప్పులు అందరూ చేస్తారండి, ప్రధానమంత్రులు ఏమిటి, మనం కూడా తప్పులు చేస్తాం. కానీ కొన్ని కొన్ని తప్పులు ఎలా ఉంటాయంటే ఇక మనం సరిదిద్దుకోలేని స్థితిలో ఉంటాయి. అవి కేవలం మనకు మాత్రమే నష్టం కలిగిస్తే, మన కుటుంబానికి నష్టం కలిగిస్తే ఒక లెవెల్, కానీ మొత్తం సమాజానికి, అంతెందుకు మొత్తం దేశానికి నష్టం కలిగించే స్థాయిలో తప్పులు చేస్తే వాటిని హిమాలయన్ బ్లండర్స్ అంటారు. నెహ్రూ గారు అలాంటి ఐదు హిమాలయన్ బ్లండర్స్ చేశారు. ఇంకా చాలా చాలా ఉన్నాయి, ఐదు మాత్రం మనం మాట్లాడుకుందాం. అన్నట్టు tmixture channel నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఈ వీడియో విన్న తర్వాత లేదా మధ్యలో కానీ మీకేమనిపిస్తే అది సుస్పష్టంగా మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్ద్వంద్వంగా కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. విషయానికి వస్తే మొట్టమొదటి సమస్య మీ అందరికీ తెలిసిందే, మనందరం ప్రతిరోజు మాట్లాడుకునేదే కశ్మీరు సమస్య. మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు మూడు ముక్కలుగా విభజించి, అంటే రెండు దేశాలుగా విభజించి భారతదేశం పాకిస్తాన్ అని చెప్పి చెప్పారు. అయిపోయింది కదా. లక్షలాది మంది అసూలు బాశారు మన భారతదేశం నుంచి అటువైపు, అంటే ఆకుపచ్చ దేశం వైపు వెళ్ళడానికి, అటు ఆకుపచ్చ దేశం అంటే పాకిస్తాన్ నుంచి మన భారతదేశం వైపుకు హిందువులు తరలి రావడానికి అసలు కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు, ఇళ్ళు కోల్పోయారు. దారుణమైనటువంటి సంఘటన అది. అయిపోయిందా? సరే, ఆ సంఘటన అయిపోయిన తర్వాత భారతదేశాన్ని భారతదేశం వారు, పాకిస్తాన్ను పాకిస్తాన్ వారు బాగు చేసుకుంటే సరిపోతుంది కదా? కాదు. పాకిస్తాన్ వాళ్ళు చేసినటువంటి పని ఏంటంటే, మహమ్మద్ అలీ జిన్నా ఆధ్వర్యంలో భారతదేశం మీద దురాక్రమణ చేసి కశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించుకున్నారు. అదేదో నైన్టీన్ నైంటీస్లోనో ఎయిటీస్లోనో సెవెంటీస్లోనో ఆక్రమించుకున్నది కాదండి. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి కొన్ని నెలలు కూడా కాలేదు. అవును, మన కశ్మీర్లోని కొంత భాగాన్ని ఆక్రమించుకున్నారు. ఇప్పటికీ మనం మ్యాప్లో పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ అని చెప్పి చూపిస్తాము. ఆ భాగాన్ని ఆక్రమించుకుంటే ఏం చేయాలి? మన భారత సైన్యం నిజానికి సిద్ధంగా ఉంది, పోరాడింది. మన భారతదేశపు సైన్యంలో మొట్టమొదటి పరంవీర చక్ర ఎప్పుడొచ్చింది అని చెప్పి చూస్తే ఆ సమయంలోనే వచ్చింది. మేజర్ సోమనాథ్ శర్మ. మనమే tmixture ఛానల్లో ఒక ప్రత్యేకమైన వీడియో పెట్టుకున్నాం. అలాంటి ఆసక్తికరమైన వీడియోస్ ఎందుకు చూస్తారండి మీరు? ఎంటర్టైన్మెంట్ వీడియోస్ మాత్రం పెడితే చూస్తారు, అలాంటివి చూడరు కదా. చూద్దాం ఇప్పుడు ఆ వీడియో తాలూకు లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తాను. ఎంతమంది చూస్తారో చూద్దాం. అంటే ఆ స్థాయిలో పోరాట పటిమ ప్రదర్శించారు. ఇంకా మన భారత సైన్యం సిద్ధంగా ఉంది, ముందుకు దూసుకొని వెళ్ళి ఆ పాకిస్తాన్ వాళ్లను, నిజానికి పాకిస్తాన్ వాళ్ళంటే కేవలం సైన్యమే కాదండి, పఠానులున్నారు, రకరకాల దండులు, ఎన్ని దండులు వచ్చి భారతదేశం మీద పడుతున్నాయో తెలియదు ఇంకా మీకు. వాటన్నింటినీ తరిమి కొట్టి మన కశ్మీర్ను తిరిగి దక్కించుకోవడానికి భారత సైన్యం సిద్ధంగా ఉంది. కానీ నెహ్రూ ఆగండి ఆగండి అని చెప్పి ఆపి భారత సైన్యాన్ని వెనక్కి పిలిచాడు. చూడండి ఎంత పెద్ద హిమాలయన్ బ్లండరు. పిలిచి ఈ సమస్యను కాస్త తీసుకెళ్లి ఐక్యరాజ్య సమితిలో పెట్టాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపోజ్ చేశారు. తప్పు తప్పు నెహ్రూ గారు మీరు చేస్తున్నది, తన్ని మనం లాక్కోవాలి, మన భూభాగాన్ని వాడు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే చితగ్గొట్టి లాక్కోవాల్సినటువంటి తరుణము, మనకు స్వాతంత్రం వచ్చింది, శాంతి వచనాలు పలకాల్సినటువంటి సమయం కాదు ఇది, బ్రిటిష్ వారితో పోరాడినటువంటి విధానం వేరు, లాఠీ దెబ్బలు తిన్నాం, జైళ్లకు వెళ్ళాం, శాంతి అన్నాము, అవన్నీ వేరు, ఈరోజు మనం అనుసరించాల్సినటువంటి పంధా వేరు అని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎంత నచ్చజెప్పాలని చూసినా గానీ నెహ్రూ వినలేదు. ఆయన భారత ప్రధానమంత్రి కదా, ఆయనకున్న ఎగ్జిక్యూటివ్ పవర్ను ఉపయోగించారు, ఐక్యరాజ్య సమితిలో తీసుకెళ్లి పెట్టారు. ఇక చూడండి, ఇప్పటి వరకు అది ఐక్యరాజ్య సమితిలో నలుగుతూనే ఉంది. మరోపక్క మన హైదరాబాదు నిజాము పరిపాలిస్తూ ఉన్నాడు. హైదరాబాదును నేను వదలను అంటాడు నిజాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత సైన్యాన్ని హైదరాబాదులోకి దింపి యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారు. అయితే దానికి పోలీస్ చర్య అని చెప్పి తర్వాత పేరు పెట్టారులేండి. నిజాము భారత సైన్యం ముందు లొంగిపోయారు. ఏమయ్యింది? హైదరాబాద్ స్టేట్ అని పిలువబడే ప్రస్తుతం తెలంగాణలో ఉన్న పూర్తి ప్రాంతము, మహారాష్ట్రలో కొంత ప్రాంతము, అటు కర్ణాటకలో కొంత ప్రాంతం వరకు విస్తరించిందండి. మొత్తం హైదరాబాద్ స్టేట్ను భారతదేశంలో కలిపేశారు. అంటే హైదరాబాద్ స్టేట్ నుంచి, అంటే ఆ ప్రజలు నిజాము నుంచి విమోచన పొంది హైదరాబాద్ స్టేట్ అని పిలువబడేది కాస్త మేం కూడా భారతదేశంలో భాగమే అని పిలువబడే స్థాయికి వచ్చారు. భారతదేశానికి స్వాతంత్రం రాగానే ప్రస్తుతం తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్లకు స్వాతంత్రం రాలేదండి. సెప్టెంబర్ పదిహేడున అసలైన స్వాతంత్రం వచ్చింది తెలంగాణలో ఉన్నటువంటి వాళ్లకు. అది కూడా ఎప్పుడొచ్చింది ఏంటి అనేది మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ అనే మహనీయుడు డేర్ డెవిల్ అంటాం, డేర్ స్టెప్ ఒకటి తీసుకున్నారు. ఈ డేర్ స్టెప్ నెహ్రూ తీసుకోకుండా ఐక్యరాజ్య సమితిలో తీసుకెళ్ళి అక్కడ పెట్టేశారండి నెహ్రూ గారు. ఇంకేం జరుగుతుందండి? మన భారతదేశంలో మనం సైన్యం మీద పెట్టే డబ్బులో ఎక్కువ శాతం డబ్బు కశ్మీర్లో సైన్యాన్ని డిప్లాయ్ చేయడం కోసమే ఉపయోగిస్తాం. కశ్మీర్లోనే మనం కొన్ని లక్షల కోట్ల రూపాయల డబ్బును భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు డెబ్బై ఐదు సంవత్సరాల పాటు పోస్తూనే ఉన్నాం పోస్తూనే ఉన్నాం డబ్బు. అంత డబ్బు పోసినా మనకు ఆ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రాంతం దక్కిందంటే ఇంకా దక్కలేదు. ఆది శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు మధ్వాచార్యుల వారు వెళ్ళినటువంటి ప్రాంతము కశ్మీరు సరస్వతి పీఠం అని చెప్పి ఉంటుంది. ఆది శంకరాచార్యుల వారి జీవిత చరిత్ర మనం చదువుకున్నా, రామానుజుల వారి జీవిత చరిత్ర మనం చదువుకున్నా, కశ్మీర్ సరస్వతి పీఠము అని గొప్ప గ్రంథాలయాలు ఉన్నాయి. వాటన్నింటినీ తగలబెట్టారు. ఆ ప్రాంతం కూడా ఇప్పుడు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోనే ఉంది, మన దగ్గర లేదు. ఆలోచించండి, కొన్ని లక్షల హిందూ కుటుంబాలను అక్కడి నుంచి పారిపోయేలా చేశారు, వాళ్ళని పొట్టన పెట్టుకున్నారు, అఘాయిత్యాలు జరిగాయి. కశ్మీర్ ఫైల్స్లో చూపించింది అసలు నథింగ్, ఆ సినిమాలో చాలా తక్కువ. ఎవరు చేసినటువంటి పాపం ఇది? నెహ్రూ చేసినటువంటి హిమాలయన్ బ్లండర్ అండి. ఇంతవరకు ఐక్యరాజ్య సమితిలో ఆ విషయం సెటిల్ అవ్వలేదు. మనకేమో ఒక పక్క శత్రుదేశం, పక్కన ఆకుపచ్చ దేశము, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ గుండా మన భారతదేశంలోకి వాళ్ళ రకరకాల తీవ్రవాద గుంపులను ప్రవేశపెట్టడము, మన భారతదేశంలో ఉన్న యువతనే మన భారతదేశానికి వ్యతిరేకంగా తయారు చేయడము, మళ్ళీ ఆర్టికల్ త్రీ సెవెంటీ అని ఒకటి పెట్టి ఏమేం చేశారో చూడండి. మొత్తం అంటే రక్తసిక్తం, ఒక రాష్ట్రం మొత్తము డెవలప్మెంట్ లేదు, రక్తసిక్తము, పైగా మన డబ్బుల్లో చాలా డబ్బులు తీసుకెళ్ళి అక్కడ పోయడం జరిగింది. ఫలితం వచ్చిందంటే రాలేదు. ఎవరు కారణం అంటే నెహ్రూ. రెండోదండి, నెహ్రూ చేసినటువంటి తప్పు, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో పర్మనెంట్గా ఐదు దేశాలు ఉన్నాయి ఇప్పుడు. ఓకే, అంటే పర్మనెంట్ మెంబర్షిప్ అన్నమాట యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో. చాలా చాలా కీలకం ఈ ఐదు దేశాలు, వీటో పవర్ ఉంటుంది వీటికి. మన భారతదేశానికి ఈ సెక్యూరిటీ కౌన్సిల్లో చేరే అవకాశం వస్తే నెహ్రూ వద్దండి అని చెప్పి పక్కన పెట్టాడు, అవసరం లేదన్నాడు. ఎంత పెద్ద తప్పో చూడండి. ఆయన ఆ రోజు చేసినటువంటి తప్పుకు ఈరోజు ఇంకా మనం ఫలితం అనుభవిస్తూనే ఉన్నాం. భారతదేశానికి ఈరోజు పాజిటివ్గా ఏదన్నా జరగాలి అంటే భారతదేశం పైనే ఉన్న ఎర్రచొక్కా దేశం ఆపుతుంది. భారతదేశము అణుపరీక్షలు ఏమన్నా చెయ్యాలి అని అంటే అటు యుఎస్ఏ ఆపుతుంది, మన పైనే ఉన్న ఎర్రచొక్కా దేశం ఆపుతుంది. చూడండి ఎలాంటి పరిస్థితి. అసలు యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ మెంబర్షిప్ వద్దనడము ఎంత పెద్ద తప్పో చూడండి. నిజానికి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ పంతొమ్మిది వందల నలభై ఐదులో ఏర్పడినప్పుడు నలుగురు మాత్రమే, అంటే నాలుగు దేశాలు మాత్రమే పర్మనెంట్ మెంబర్స్గా ఉన్నారు. అది కూడా ఎవరా నలుగురు? రెండవ ప్రపంచ యుద్ధంలో గెలిచినటువంటి దేశాలు U S A, Britain, of course Great Britain, Russia, France, ఈ నాలుగు దేశాలు. ఆ తర్వాత చైనా అందులో యాడ్ అయ్యింది. నెహ్రూ గారిని అడిగితే నెహ్రూ గారు వద్దండి, అవసరం లేదు మాకు యునైటెడ్ నేషన్స్లో పర్మనెంట్ మెంబర్షిప్ అని చెప్పి పక్కన పెట్టాడు. ఈరోజు చూడండి, మన పైనే ఉన్నటువంటి ఆ చైనా పాకిస్తాన్కు మద్దతు ఇస్తూ ఉంటుంది. నిరంతరం పక్కలో బల్లెంలాగా ఉన్నాయి రెండు దేశాలు కూడా భారతదేశానికి. అన్నట్టు నేను చెప్తే మీరు నమ్మరేమో, నెహ్రూ పర్మనెంట్ మెంబర్షిప్ వద్దన్నాడు ఐక్యరాజ్య సమితిలో అని. అయ్యో, ఆ నెహ్రూ గారి కుటుంబానికి భజన చేసే భజన మండలి శశి థరూర్ గారు, ఇంగ్లీష్ చాలా చక్కగా మాట్లాడతారని చెప్పి పేరు కదా, శశి థరూర్ గారు ఒక పుస్తకం రాశారు, Nehru the invention of India అని చెప్పి. రెండు వేల నాలుగులో రిలీజ్ అయిందండి ఆ బుక్. అంతేకాదు, హిందూ పేపర్కు రెండు వేల నాలుగులో శశి థరూర్ ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. అందులో ఆయన చెప్పాడు, కాంగ్రెస్కు సంబంధించిన వ్యక్తే కదా శశి థరూరు, జవహర్లాల్ నెహ్రూ ఆఫర్ వద్దని చెప్పి చెప్పాడు. నిజానికి ఆ ఆఫర్ కనుక మనం తీసుకొని ఉంటే, మనం భద్రతా మండలిలో చేరి ఉంటే చాలా బలం ఉండేది ఈరోజు మనకు అని చెప్పాడు. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో వచ్చిందండి మనకు ఆఫరు, దాన్ని వద్దన్నాడు నెహ్రూ. సో వద్దనేసరికి ఏమయ్యింది, అది కాస్త చైనాకు వెళ్ళింది. అదండి జరిగింది. తర్వాత మూడో అతిపెద్ద హిమాలయన్ బ్లండర్ నెహ్రూ చేసింది ఏమిటి అని అంటే, మన భారతదేశానికి చైనాకు యుద్ధం వచ్చినటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. ఆ సమయంలో ఒకటి అప్రమత్తంగా లేకపోవడము, రెండవది వాళ్ళని నమ్మడం, ఆ ఎర్రచొక్కా దేశంగాన్ని నమ్మడం. ఆ ఎర్రచొక్కా దేశం వాళ్ళు మన భారతదేశంలో వచ్చి మాట్లాడుతూ ఉన్న సందర్భంలోనే చాలా తెలివిగా ఆ పైనే ఉన్న ఎర్రచొక్కా దేశం మన దేశాన్ని ఆక్రమించింది. నార్త్ ఈస్ట్ పార్ట్లో ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, ఆక్సాయ్ చిన్ అని చెప్పి పేరు పెట్టుకున్నారు పైనే ఉన్న ఎర్రచొక్కా దేశం వాళ్ళు. నెహ్రూ ఎంతసేపు శాంతియుతమైన వాతావరణాన్ని కల్పించి చర్చల ద్వారా సాల్వ్ చేసుకోవాలి అని చెప్పి చూశారంటే యుద్ధం వచ్చినటువంటి పరిస్థితుల్లో తప్ప ఆయన డేర్ డెవిల్లాగా నిర్ణయాలు తీసుకోలేదు. సరే, అది పక్కన పెట్టండి. తర్వాత ఆయన అభిప్రాయాలు ఎలా ఉన్నాయంటే, ఆ ఏముంది అక్కడ ఆ కాశ్మీర్లో ఆ ప్రాంతంలో గడ్డి కూడా మొలవదు అని చెప్పి ఈయన సమాధానమిచ్చి సమర్థించుకునే ప్రయత్నం చేశాడండి నెహ్రూ. చూడండి, మన భూభాగం పోతూ ఉంటే ఆయన చెప్పినటువంటి మాటలవి. తర్వాత ఆ పైనే ఉన్న ఎర్రచొక్కా దేశము నైన్టీన్ సిక్స్టీ టూలో మన దేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు మన డిఫెన్స్ మినిస్టర్ వికే కృష్ణమీనన్, మలయాళానికి చెందినటువంటి, కేరళకు చెందినటువంటి వ్యక్తి, ఓకే, ఎంత మన్నుదిన్న పాములాగా ప్రవర్తించాడో ఇక మనం చెప్పనవసరం లేదండి. ఆర్మీకి కావాల్సినటువంటి మందుగుండు సామాగ్రిని సప్లై చేయడంలోనూ, వాళ్ళకి సరైన సమయంలో పైనుంచి ఆర్డర్స్ ఇవ్వడంలోనూ తాత్సారం చేయడము, వాళ్ళకి స్వేచ్ఛ లేదు మన భారత సైన్యానికి. తర్వాత భాషా ప్రాతిపదికన రాష్ట్రాలను విభజించడం ఎంత పెద్ద తప్పో ఇక మనం చెప్పలేం. పొట్టి శ్రీరాములు గారు మన ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, నెల్లూరు జిల్లాకు చెందినటువంటి మహనీయులు. ఆయన ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం కావాలి, అది కూడా భాషా ప్రాతిపదికన ప్రత్యేక రాష్ట్రం కావాలి. మద్రాస్ ప్రెసిడెన్సీ అని చెప్పి ఉండేదండి, బ్రిటిష్ వారు ఉన్నప్పుడు పెట్టారు. అందులో తెలుగు మాట్లాడే వాళ్లను అందరినీ కలిపి ఒక ప్రత్యేకమైన రాష్ట్రంగా చేయండి అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు, నిరాహార దీక్ష చేశారు, మనకు తెలుసు. ఆ సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఎంత దార్శనికులంటే వీళ్ళు నెహ్రూకు చెప్పారు, వద్దు, పొట్టి శ్రీరాములు గారు అడుగుతున్నటువంటి డిమాండ్ను నువ్వు ఒప్పుకోవడానికి వీల్లేదు, ఒప్పుకోవద్దు, అలా గనక ఒప్పుకున్నావా భవిష్యత్తులో చాలా చాలా సమస్యలు వస్తాయి. మనం ఎప్పుడైనా సరే మన భారతదేశంలో రాష్ట్రాలను గవర్నెన్స్ యొక్క కన్వీనియన్స్ని బట్టి డివైడ్ చేయాలి తప్ప రాష్ట్రాల మధ్య బార్డర్స్ భాషా ప్రాతిపదికన రాష్ట్రాల మధ్య బార్డర్స్ ఎప్పుడు కూడా డివైడ్ చేయకూడదు. అలా గనక డివైడ్ చేస్తే రాష్ట్రాల మధ్య భాష పేరు మీద ఒక గ్యాప్ పెరిగిపోతుంది, పోట్లాటలు జరుగుతాయి, చాలా సమస్యలు వస్తాయి, రీజనల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వద్దు, పొట్టి శ్రీరాములు గారి దగ్గరికి వెళ్ళు, కూర్చో, మాట్లాడు, చర్చించు, మరో రకంగా దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయొచ్చో ఆలోచించు, పొట్టి శ్రీరాములు గారికి వివరించు. భాషా ప్రాతిపదికన కాదు రాష్ట్రాలు విభజించాల్సింది, అలా గనక విభజిస్తే రాష్ట్రాల మధ్య భవిష్యత్తులో గొడవలు వస్తాయి. ఒకే దేశము అన్న స్ఫూర్తి ఉండాలి తప్ప ఒక భాష మాట్లాడే వాళ్ళందరూ ఒక రాష్ట్రము అలా ఉన్నారంటే ఇక భవిష్యత్తులో ఏమేం సమస్యలు వస్తాయో కూడా మనం ఊహించలేము మరో వందేళ్ల తర్వాత, వద్దు అని చెప్పి ఆయనకు చెప్పారు. ఆయన వినలేదు, పైగా తాత్సారం చేశారు నెహ్రూ గారు. అటు పొట్టి శ్రీరాములు గారితో కూర్చొని మాట్లాడడం కానీ, తెలుగు వారందం వారితో మాట్లాడడం కానీ, వివరించడం కానీ, వారికి ఏమేమి అన్యాయాలు జరుగుతున్నాయో ఆ అన్యాయాలన్నింటినీ ఎదుర్కొనే విధంగా ఏమేం జీవోస్ పాస్ చేయాలి, ఏమేమి బిల్స్ తీసుకురావాలి, ఏం చేయాలి అలా ఆలోచించడము చేసి ఉంటే బాగుండేది. భాషా ప్రాతిపదికన ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రము అనేది వచ్చేసిందో వేరే వేరే రాష్ట్రాలలో ఇది ఒక ఉద్యమంలాగా ఊపందుకుంది. భాష పేరు మీద రాష్ట్రాలను విభజించండి విభజించండి అని. అది ఏ స్థాయి దాకా వచ్చిందో మనం చూసాం. అంటే ఒక రాష్ట్రానికి చెందిన వ్యక్తే మరో రాష్ట్రానికి చెందిన వ్యక్తిని అవమానించేటటువంటి పరిస్థితి భాష పేరు మీద అది పెరిగిపోయింది. అంతేకాదండోయ్, దేశం తర్వాత ముందు నా రాష్ట్రము అనే పరిస్థితి తయారయ్యింది. ఎప్పుడైనా సరే అండి, దేశము ముందు ఆ తర్వాతే రాష్ట్రము అన్న సిచ్యువేషన్ ఉందనుకోండి, అమెరికాలో గనక ఉన్న బలం చాలా ఎక్కువగా ఉంటుంది. అమెరికాలో ఎప్పుడైనా సరే ముందు దేశము, దేశం గురించి మాట్లాడతారు, ఫెడరల్ స్ఫూర్తితో మాట్లాడతారు, ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ రాష్ట్రం గురించి మాట్లాడతారు. అయితే అమెరికాలో మన భారతదేశంలో ఉన్నటువంటి భాషలు అన్ని భాషలు లేకపోవచ్చు. అమెరికా ఏంటండి, అసలు ప్రపంచంలో ఎక్కడా లేవు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అలాగే బాబు రాజేంద్ర ప్రసాద్ గారు భయపడింది ఏంటంటే, యూరప్లో ప్రతి నాలుగైదు గంటలకు ఒక దేశం మనకు తగులుతూ ఉంటుంది, ఒక్కొక్క భాష మాట్లాడుతూ ఉంటారు. ఒక గంట ఫ్లైట్లో యూకే నుంచి ఫ్రాన్స్, అండర్ గ్రౌండ్ టన్నెల్ నుంచి పోతే నాలుగు నాలుగున్నర గంటల్లో మనం వెళ్ళిపోవచ్చు కారులో. ఫ్లైట్ అందాం, గంటలో యూకే నుంచి ఫ్రాన్స్ వెళ్ళొచ్చు, గంటలో ఫ్రాన్స్ నుంచి ఇటలీ వెళ్ళొచ్చు. ఓకే, గంటన్నర రెండు గంటల లోపల ఇటలీ నుంచి జర్మనీ వెళ్ళొచ్చు, గంటలో ఇటలీ నుంచి గ్రీస్ వెళ్ళొచ్చు. అంటే ఎంత దగ్గర దగ్గరగా ఉన్నాయి చూడండి దేశాలన్నీ కూడా. కొన్ని ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, డెన్మార్క్ కానీ, స్వీడన్ కానీ, ఫిన్లాండ్ కానీ, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క భాష మాట్లాడతారు, అవునా? ఇప్పుడు ఆ దేశాలన్నీ కూడా విడివిడిగా ఉన్నాయి మనం గమనిస్తే.
చిన్న చిన్న దేశాలుగా ఉన్నాయి, విడివిడిగా ఉన్నాయి, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క భాష మాట్లాడతారు. మన భారతదేశంలో ఎన్నో భాషలు మనం మాట్లాడతాం, కానీ పురాతనమైన కాలం నుంచి కూడా అఖండ భారతం లాగానే మనం ఉన్నాం. రాజ్యాలు రాజ్యాలుగా ఉన్నప్పటికీ భారతదేశము మొత్తము ఒకే స్ఫూర్తితో మనం ముందుకు నడిచినటువంటి పరిస్థితి. ఆ స్ఫూర్తిని నింపాలి అని అంటే భాషా ప్రాతిపదికన రాష్ట్రాలను కనుక విభజిస్తే భవిష్యత్తులో భాషా ప్రాతిపదికన మేము ప్రత్యేకమైన దేశంగా ఎందుకు విడిపోకూడదు అన్న భయంకరమైనవి కూడా ఉద్యమాలు ఊపందుకునే ప్రమాదం ఉంది అని చెప్పి వీళ్ళు హెచ్చరించారు. అప్పుడప్పుడు మనం గమనించవచ్చు. అంతెందుకు, మన తెలుగు మీడియాలో కూడా కొంతమంది జర్నలిస్టులు మాట్లాడుతూ ఉంటారు, దక్షిణ భారతదేశం ఎందుకు విడిపోవద్దు ఉత్తర భారతదేశం నుంచి అని చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు, భయంకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. కొన్ని రాష్ట్రాలలో అది ఉంది. దక్షిణాది రాష్ట్రాలలో, రాష్ట్రం పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ ఒక రాష్ట్రంలో అయితే నిరంతరము చాప కింద నీరులాగా ఈ విషయాన్ని ఎక్కించే జర్నలిస్టులు ఉన్నారు. మన రాష్ట్రం కాదులేండి, వేరే రాష్ట్రం, దక్షిణాది రాష్ట్రాల్లో. మన రాష్ట్రానికి ఏం తక్కువ ఉంది, మనకు భాష ఉంది, మనకు చరిత్ర ఉంది, మనకు ఇన్నున్నాయి అన్నున్నాయి, మనం విడిపోవచ్చుగా అని చెప్పి చాలా తెలివిగా చాప కింద నీరులుగా విషం ఎక్కించి ఎక్కించి వదిలారు గత ఐదారు దశాబ్దాలుగా. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట సమస్యలు. తర్వాత మరొకటి చిట్ట చివరిది మనం మాట్లాడితే, మన భారతదేశము ఆర్థికంగా ఎదగకుండా ఉండడానికి మొట్టమొదటి కారణం నెహ్రూ గారండి. డెబ్బై ఐదు సంవత్సరాలైనా సరే ఇంకా మన భారతదేశంలో పేదరికము, చాలా చాలా సమస్యలు, ఆర్థికంగా మనం ముందుకు దూసుకెళ్లకుండా ఉండడానికి కారణం ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఫైవ్ ఇయర్ ప్లాన్స్ అని చెప్పి ఆయన పెట్టారు, పంచవర్ష ప్రణాళిక అని. ఎవరి నుంచి తీసుకొచ్చారు అవన్నీ అంటే రష్యా నుంచి డంప్ చేసి తీసుకొని వచ్చారు. ఓకే, ఇవన్నీ కూడా చాలా చాలా సమస్యలను సృష్టించాయి. పంతొమ్మిది వందల అరవైలలో మన భారతదేశంలో ఆర్థిక మాంద్యం ఏర్పడింది. క్యాపిటలిజంనేమో డెవలప్ అవనివ్వరు, అంటే ఫ్రీగా నేను ఒక కంపెనీ పెడతాను, ఫ్రీగా నేను ఉద్యోగాలు ఇస్తాను, నాకు అవకాశాలు ఇవ్వండి అనే ఔత్సాహికులైన యువ పారిశ్రామికవేత్తలకు ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం ఇవ్వనటువంటి పరిస్థితి. నెహ్రూ గారి విధానాలు, సోషలిజం విధానాలు, రష్యా నుంచి డంప్ చేసుకున్నటువంటి విధానాలు, ఆ విధానాల వల్ల మనం కేవలం వ్యవసాయం మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ పెట్టడము, వేరే వేరే డెవలప్మెంట్ అనేది లేకపోవడము, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ను మన భారతదేశంలోకి తీసుకురాకపోవడము, రానివ్వకపోవడము, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవి కూడా రాకుండా అష్టదిగ్బంధనం చేయడము, వస్తే ఇన్వెస్ట్మెంట్స్ రష్యా నుంచి రావాలి తప్ప ఇంకే దేశం నుంచి రాకూడదు. అది కూడా రష్యాకు మనకు ద్వైపాక్షిక సంబంధ బాంధవ్యాలను మొత్తం ఏర్పరిచి నెహ్రూ గారు కేవలం ఆ దేశం అనుసరించే సోషలిజంను మన భారతదేశంలో ప్రవేశపెట్టి తుమ్మినా దగ్గినా ఏం చేసినా సరే ఆ దేశం ఎలా ఆలోచిస్తుందో అదే విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల తొంభైలలో ఎప్పుడైతే ఆ దేశం పతనమయ్యిందో, ముక్కలు ముక్కలు అయిపోయిందో, ఆర్థికంగా పతనమయ్యిందో, అప్పుడు మన భారతదేశంలో ఉన్న కొంతమంది మేధావులు కళ్ళు తెరిచారు. ఓహో, నెహ్రూ గారు ఇదే విధానాన్ని కదా అనుసరించి వచ్చింది, అందుకేనా మన భారతదేశము ఆర్థికంగా ఇంత దారుణంగా ఉంది, అసలు ఎప్పుడో డెవలప్ అవ్వాలి కదా మన భారతదేశము. అదే అమెరికా లాంటి వాళ్ళను మనము ఇన్స్పిరేషన్గా తీసుకొని ఉంటే, క్యాపిటలిస్టిక్ కంట్రీస్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని ఉంటే వేరే రకంగా ఉండేది కదా చిన్న చిన్న దేశాలు ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందాయి కదా అని ఆలోచించడం మొదలుపెట్టారు. కానీ ఇప్పటికీ నెహ్రూ గారి భక్త బృందము, భజన బృందం ఉంటుంది కాబట్టి వాళ్ళు నెహ్రూ గారు ఏదో అది చేశారు ఇది చేశారు అన్న భ్రమలో ఉంటారు. నెహ్రూ గారిని సపోర్ట్ చేస్తూ ఎవరైనా మాట్లాడుతున్నారు అని అంటే ఒకటి కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటారు. ఇక వాళ్ళకేమో తప్పదు, ఎందుకంటే ఆ కుటుంబాన్ని మోయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. నెహ్రూ గారి తప్పులను కూడా సమర్థిస్తున్నారంటే కాంగ్రెస్ వారు ఉంటారు. సరే పాపం వాళ్ళని పక్కన పెట్టండి, వాళ్ళని చూసి జాలేస్తుంది. కాంగ్రెస్ పరిస్థితే సరిగ్గా లేదు మన భారతదేశంలో, ఎవరు ఓట్లేసే పరిస్థితి కూడా లేదు. అతి ప్రమాదకరం అర్బన్ నక్సల్స్, ఎర్రచొక్కా ప్రొఫెసర్సు, అర్బన్ నక్సల్స్ వీళ్ళు నిరంతరం నెహ్రూ గారిని భుజాన వేసుకొని మోయాలని చెప్పి రకరకాలుగా ప్రయత్నం చేస్తుంటారు. ఆయన తీసుకున్నటువంటి దారుణమైన నిర్ణయాలు అన్నీ ఇన్ని కావండి. నెహ్రూ గారు చేసినటువంటి తప్పులు, ఆయన తప్పుల వల్లే భారతదేశము వేగంగా అభివృద్ధి చెందలేదు. అదండి విషయము. ధన్యవాదాలు.